Hello guys, welcome to Ravalika beauty fashions. నేను మీ రవళిక. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో నేను అందరూ ఎక్కువగా రిక్వెస్ట్ చేసి అడుగుతున్న kada bangle కోసం ఈరోజు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుగైతే please like, share and subscribe my channel. ఈ వీడియోని అయితే ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయటం వల్ల మీరు ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అనేది మిస్ అయిపోతారు. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయటం లేదు. ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. మీకు నచ్చినట్టుగైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు ఒక సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల నా ఛానల్కి అయితే సపోర్ట్ ఇచ్చినట్టుగా అవుతుంది. అప్పుడు నేను ఇంకా ఇంకా మంచి వీడియోలు అయితే పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. చాలామంది వ్యూయర్స్ ఎక్కువగా నన్ను ఈ kada bangle ఎక్కడ కొన్నారు, ఏ షాప్లో కొన్నారు, ఎంత కాస్ట్ అయింది, ఎన్ని గ్రామ్స్ అయింది, అసలు టూ గ్రామ్స్లో kada bangle అనేది వస్తుందా అని అడుగుతున్నారు కదా. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా kada bangle కోసం చెప్తాను. ఒకవేళ ఈ వీడియోలో నేను చెప్పింది మీకు అర్థం కాకపోయినా, నా ఎక్స్ప్లెనేషన్ బాగోకపోయినా నా కామెంట్లో అయితే చెప్పండి. నేను కన్ఫామ్గా మార్చుకోవటానికైతే ట్రై చేస్తాను. ఈ kada bangle అనేది చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. లక్ష్మీదేవి అమ్మవారు అమ్మవారు కూడా ఉంటారు. నెక్స్ట్ రూబీస్తో పాటు ఉంటుంది. Green colour rubies, pink colour and స్టోన్స్తో పాటు ఉంటుంది. చూస్తుంటే మీకు అర్థమవుతుంది కదా, మనం హ్యాండ్కి వేసుకున్న ఈ kada bangle చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అండ్ లైట్ వెయిట్గా కూడా ఉంటుంది. ఈ లైట్ వెయిట్ kada bangle మేము చేపించుకోవటానికి కారణం ఏంటంటే, మేము బ్యాంక్లో మనీ అంతా పెట్టేయటం వల్ల వేసుకోవటానికి ఏమీ లేదని చెప్పేసి నేనైతే నా దగ్గర ఉన్న సేవ్ చేసుకున్న తక్కువ అమౌంట్తోనే ఈ kada bangle అనేది నేను తీసుకున్నాను. మనం బిగ్ బిగ్ gold షాప్స్లో kada bangles అనేవి చాలా ఎక్కువ గ్రామ్స్లో ఉంటాయి కదా, మినిమం స్టార్టింగ్ ట్వెల్వ్ గ్రామ్స్ నుంచి ఉంటాయి. కానీ నేను తీసుకున్న kada bangle అనేది చాలా తక్కువ గ్రామ్స్లో ఉంటుంది. ఎక్కువ మనీ సేవ్ చేసుకున్న వాళ్ళు కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళైతే బిగ్ బిగ్ kada bangles and ఎక్కువ గ్రామ్స్లో ఉన్నవి ట్రై చేయొచ్చు. కానీ gold కాస్ట్ బాగా పెరిగిపోతుంది కదా, తక్కువ మనీ సేవ్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అంత ఎక్కువ ఎక్కువ గ్రామ్స్లో kada bangle మనం కొనలేము కదా అనుకునేటువంటి వాళ్ళైతే ఈ kada bangle కన్ఫామ్గా ట్రై చేయొచ్చు. నా దగ్గర బిగ్ kada bangle కొనటానికి సరిపడ్డ అమౌంట్ లేకపోవటం వల్ల నేను ఇంత తక్కువ కాస్ట్లో ఉన్న kada బ్యాంగిల్ని ఒకసారి ట్రై చేద్దామని తీసుకున్నాను. నాకైతే ఈ kada bangle కోసం ఒక ఫ్రెండ్ ద్వారా తెలిసింది. తను ఫస్ట్ ఈ kada బ్యాంగిల్ని తనకు తెలిసిన gold షాప్లో తీసుకుంది. ఆ షాప్ నాకు కూడా తెలుసు. తను వేసుకునేటప్పుడు నేను ఒకసారి చూశాను, చాలా బాగుందనిపించింది. ఫ్రెండ్ కదా అందుకని ఎన్ని గ్రామ్స్ అయిందని అడిగాను. అప్పుడు తను టూ గ్రామ్స్ అయిందని అన్నారు. అదేంటి ఇంత పెద్దది kada bangle టూ గ్రామ్స్కి ఎలా వస్తుంది అని నేను అన్నాను. తను నిజంగానేనండి టూ గ్రామ్స్లోనే వస్తుంది ఈ kada bangle అన్నారు. నేను కూడా మీలాంటి లేడీనే కదా, ఏంటి అసలు టూ గ్రామ్స్కి ఎలా వస్తుంది అని అడుగుదాం, లేకపోతే ఏమైనా రోల్డ్ గోల్డా అని ఉద్దేశంతో వాళ్ళని అడుగుదామని షాప్కి అయితే వెళ్ళాను. ఒకసారి షాప్కి వెళ్ళి కనుక్కుందామని అనుకున్నా. నెక్స్ట్ డే నేను షాప్కు వెళ్ళా. ఇలాంటి kada bangle నాకు కూడా కావాలి, తీసుకుంటాను అని అన్నాను. అప్పుడు వాళ్ళు ఈ kada bangle అనేది షాప్లో రెడీగా ఉండదు మేడం, మీరు మీకు నచ్చిన డిజైన్ సెలెక్ట్ చేసుకుని నాకు మాకు ఆర్డర్ ఇస్తే మేము మేకింగ్ చేసి మీకు ట్వంటీ డేస్లో ఇస్తామని అన్నారు. అప్పుడు నేను టూ గ్రామ్స్లో ఇంత kada bangle ఎలా వస్తుందని అడిగాను. అప్పుడు వాళ్ళు, మేడం ఇందులో టూ గ్రామ్స్ gold ఉంటుంది, మిగిలిందంతా బ్రాంజ్తో వస్తుంది అని అన్నారు. అలా gold మధ్యలో బ్రాంజ్ వేస్తే బాగుంటుందా అని అన్నాను. అప్పుడు వాళ్ళు చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది మేడం, తక్కువ గ్రామ్స్లో కడా కదా, స్ట్రాంగ్గా ఉండటం కోసం బ్రాంజ్ మెటీరియల్ వేస్తామన్నారు. మరి gold ఎంత ఉంటుంది అన్నాను. టూ గ్రామ్స్ అన్నారు. అయితే తిరిగి ఎప్పుడైనా వేరే ఐటెం మార్చుకుందాం అనుకునేటప్పుడు సేమ్ గ్రామ్సే వేస్తారా అంటే, లేదు వన్ అండ్ హాఫ్ గ్రామ్ మీకు వేస్తారు తిరిగి ఇచ్చేసినప్పుడు అన్నారు. మనకు ఆల్రెడీ తెలిసిందే, మనం gold కొనేటప్పుడు ఒక కాస్ట్ ఉంటుంది, ఇచ్చేటప్పుడు ఒక కాస్ట్ వేస్తారు. అప్పుడు ఈ gold kada bangle అనేది అమౌంట్ ఎంత అని అడిగాను. అప్పుడు వాళ్ళు ట్వంటీ థౌజండ్ అన్నారు. నేను ఈ kada bangle గ్రామ్ కొనేటప్పుడు సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది గ్రామ్ అనేది. అంటే టూ గ్రామ్స్కి మనకి థర్టీన్ థౌజండ్ అవ్వాలి, కానీ ట్వంటీ థౌజండ్ అన్నారు కదా, అంటే మేకింగ్ ఛార్జ్ అన్నీ కలిపి మనకి ఒక గ్రామ్ ఎంత అవుతుందో అంత గ్రామ్ ఎక్స్ట్రా అమౌంట్ అయ్యింది kada bangleకి. అందుకని నేను మీకు kada bangle అనేది త్రీ గ్రామ్స్ అని చెప్పాను. టోటల్ అమౌంట్ అయితే ట్వంటీ థౌజండ్ అయ్యింది. నేను ఈ kada bangleని ఒక kada bangle design book అయితే ఇచ్చారు. అందులో నాకు నచ్చిన డిజైన్ సెలెక్ట్ చేసుకున్నాను. ఆర్డర్ అయితే ఇచ్చా. మనకి kada bangle back design, front design రెండు కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. సరేలే, తక్కువ అమౌంట్లో తక్కువ గ్రామ్స్లో మనకి ఇంత బ్యూటిఫుల్ kada bangle అనేది వస్తుంది కదా అని అయితే నేను తీసుకున్నాను. ట్రస్ట్ మీ ఫ్రెండ్స్, ఈ kada bangle రియల్గా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. Worth for money to buy this bangle. నేను వేసుకునేటప్పుడు అంతా కూడా నా నైబర్స్ అందరూ కూడా ఈ kada bangle చాలా బ్యూటిఫుల్గా ఉంది, ఎక్కడ కొన్నారు అని అడుగుతూ ఉంటారు. మీకు కూడా ఈ bangle నచ్చినట్టుగా అయితే మీరు కూడా లోకల్ షాప్స్కి వెళ్ళి ఒకవేళ దొరుకుతుందేమో ఇట్లా టూ గ్రామ్స్కి అని ట్రై చేయండి. లేదంటే నేను ఇచ్చిన షాప్ అడ్రస్కి మీరు కాల్ చేసి డెలివరీ ఏమైనా ఉందేమో కనుక్కుంటే మీకే అర్థమవుతుంది. ఎక్కువ అమౌంట్ కాదు కదా ఫ్రెండ్స్, ట్రై చేయొచ్చు. నేను ఈ kada bangleని వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో తాడేపల్లిగూడెంలో శ్రీ శ్రీనివాస జ్యువెలర్స్లో తీసుకున్నాను. షాప్ అడ్రస్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చూడండి. టోటల్గా ఈ kada bangle two grams twenty thousand amount and gold కాస్ట్ని బట్టి కాస్ట్ అనేది మారుతూ ఉంటుంది, అది మీరు చూసుకోవచ్చు. నా ఈ ఎక్స్ప్లెనేషన్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. Thank you thank you for watching.